దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతమైన వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనలో చాలామంది చాలా మనుషుల చేత మోసగించబడి, అవమానించబడి, వారి చేత ద్వేషించబడుతూ ఉంటాం. మన పట్ల వారు అపరాధం చేసిన వారే ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే అటువంటి అపరాధులను, వారి యొక్క అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి కూడా మీ అపరాధములను క్షమించును అని చెప్తూ ఉన్నారు. మనకి అన్యాయం చేసిన వారిని, మనకి ద్రోహం చేసిన వారిని ఎలా క్షమించగలం? ఆ రోజు నేను బాధపడ్డాను కదా, ఆ రోజు అందరిలో నేను అవమానాన్ని పొందుకున్నాను కదా, అవన్నీ నేను ఎలా మర్చిపోగలను? నాకు కలిగిన అవమానమే వారికి కూడా కలగాలి. అప్పుడే నేను పడిన బాధ ఏంటో వారికి తెలుస్తుంది అని నీవు అనుకుంటూ ఉండవచ్చు. ప్రియ సహోదరులారా, మన దేవుడు మాటకి మాట, కీడుకు కీడు, దెబ్బకు దెబ్బ చేయమని చెప్పలేదు. ఎందుకంటే నిన్ను హింసించిన వారిని కూడా క్షమించమని ప్రభువారు చెప్పాడు. మన శత్రువులను సైతం ప్రేమించే మనస్సు మనకి రావాలి. ఎప్పుడైతే మీరు మనుషుల అపరాధములను క్షమిస్తారో, మీరు తెలిసి తెలియక చేసినటువంటి మీ అపరాధముల్ని ప్రభువారు క్షమించబోతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన సర్వశక్తివంతుడు, న్యాయాధిపతి కనుక ఆయన ఎవరి పక్షాన పక్షపాతంగా ఉండడు. న్యాయం ఎక్కడ ఉంటుందో అక్కడే ఆయన ఉంటాడు. నీతిమంతుడు, పరిశుద్ధుడు. అందుకే కొన్ని కోటాను కోట్ల దేవదూతలు ఆయనకి గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటాయి, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెప్పి. అటువంటి పరిశుద్ధుడైన దేవునికి బిడ్డలం మనందరం. మనందరం కూడా ఆయన స్వరూపులమే. కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. ప్రతి విషయంలోని కూడా నీతిగా, నిజాయితీగా ఉండాలని ప్రభువారు ఆశిస్తూ ఉన్నారు. కానీ పాపంతో నిండినటువంటి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనకి ప్రతినిత్యం కూడా ఎన్నో అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. పరిశుద్ధంగా జీవిద్దాం, అబద్ధములు ఆడకుండా, బూతులు తిట్టకుండా, ఎదుటివారికి హాని చేయకుండా, ఎదుటివారికి బాధ పెట్టకుండా మాట్లాడదామని, మన నుంచి ఎటువంటి హాని చేయకుండా ఎదుటివారి పట్ల ప్రవర్తిద్దామని ప్రతినిత్యం ప్రయత్నించిన నీ ప్రతి ప్రయత్నానికి కూడా ఏదో ఒక ఆటంకం కలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇది పాపిష్టి లోకం కనుక. మరి ఈ పాపిష్టి లోకంలో నువ్వు పరిశుద్ధంగా జీవించాలంటే ఏం చేయాలి?
అందుకే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయంలో ఈ మాటల్ని మనకి అద్భుతంగా వివరించారు. యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తనను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని అద్భుతంగా మనకి వివరించారు. ప్రియమైన సహోదరులారా, మనం పరిశుద్ధంగా జీవించాలన్నా, మన పరిశుద్ధమైన జీవితం నిలబడాలన్నా, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి సాధించాలన్నా మనం దేవుని పట్ల విశ్వాసం ఉంచి ఆయన పవిత్ర గ్రంథాన్ని చదవాలి. చదివి చదువురాని వారికి వినిపించాలి. అప్పుడే వినుట వలన విశ్వాసం అనేది కలుగుతుంది. అటువంటి ధన్యకరమైనటువంటి పనులు మీరు చేసినప్పుడు దేవుడు మీ యందు ఆనందిస్తాడు. మనం ఆయనకి ఆనందాన్ని కలగజేయాలి తప్ప మన ప్రవర్తన ద్వారా, మన చేష్టల ద్వారా ఆయనకి దుఃఖాన్ని, ఆయాసాన్ని పుట్టించుకోడు. ఎందుకంటే ఆయన ప్రేమమయుడు కనుక నిత్యము తన ప్రేమని మన మీద కుమ్మరిస్తూ ఉంటాడు. ఆయన యొక్క ద్వేషానికి మనం తట్టుకోలేము. మహా గొప్ప శత్రువులైనా సరే ఆయన హతం చేయగలిగినటువంటి మహా గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన వైపు తిరగండి. ఆయన అనుగ్రహించేటటువంటి రక్షణని మీరందరూ స్వీకరించి మన కోసం, మనందరి కోసం సిద్ధపాటు చేసిన పరలోక రాజ్యాన్ని మీరందరూ స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ఘనతను బట్టి మీకు వందనాలు, ఈ గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధములను క్షమించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించండి. ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ సేవ చేయాలి, మీ సువార్తను ప్రకటించాలని ఎంతమంది బిడ్డలు ముందుకు వస్తున్నారో వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలీకృతం చేయండి నాయన. మీరు జీవం కలిగిన దేవుడు నాయన, మీ ద్వారా తప్ప మాకు పరలోక రాజ్యం లేదు తండ్రి. యేసయ్య, మా ప్రార్థన ఆలకించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారి జీవితంలో వారు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుంచి కూడా మీరు విడుదల అనుగ్రహించండి. ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా సరే, ఎటువంటి వేదనతో దిగులు పడుతున్నా సరే, వారి ప్రతి వేదనను తీర్చి వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించమని వేడుకుంటున్నాం ప్రభు. మీ కృప కలిగిన, మీ కరుణ కలిగిన, మీ దయ కలిగిన నామంలో మేము ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ బ్రతికించమని, మీ మెండైన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకి దయచేయమని, మీ ఆశీర్వాదాలతో మీ బిడ్డలను నింపమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.